ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ఘనస్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కేజీబీవీ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, అధికారులు. వివరాలకు వెళ్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మహాలక్ష్మి కాలనీ గల కాలనీలో గల కేజీబీవీ పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా కళ్ళద్దాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మంగళవారం ఉదయం హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు జిల్లా అధికారులు, కేజీబీవీ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకులతో, కార్యకర్తలతో, విద్యార్థులతో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆప్యాయతంగా పలకరించి మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఉచితంగా కళ్ళద్దాలు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. విద్యా వైద్యంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించిందని గుర్తు చేశారు.
జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రభుత్వ గురుకులాలలో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి కేజీబీవీ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వైద్య పరీక్షలు, ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటికి ప్రభుత్వ పక్షాన అండగా నిలబడాలని చెప్పని, అంటే ప్రభుత్వ స్కూల్లో చదువుతూ ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటే ఇంట్లో తల్లిదండ్రులు ఏ విధంగా తమ బిడ్డలను చూసుకుంటారో అదేవిధంగా ప్రభుత్వం కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకి ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని అధిగమించడానికి చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మరి వివిధ పరీక్షలు జరుపుతున్న క్రమంలో కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారిని గుర్తించే విధంగా స్క్రీనింగ్ కు సుమారు రెండు వేల ఈ జిల్లా వ్యాప్తంగా రెండు వేల మూడు వందల నలభై ఏడు మందిని స్క్రీనింగ్ లో పరీక్షలు జరిపి మొదటి దశలో జిల్లా వ్యాప్తంగా మూడు వందల ముప్పై ఎనిమిది వరకు ఉన్నటువంటి విద్యార్థులకు కంటి సమస్యలు గుర్తించి వారికి కంటి అద్దాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఆ అద్దాలకు సంబంధించినటువంటి కలర్ కూడా సంబంధిత స్టూడెంట్ కోరుకున్నటువంటి కలర్నే తెప్పించామని చెప్పని వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. ప్రభుత్వంగా ప్రభుత్వ పాఠశాలలో కానీ, ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో కానీ, లేకపోతే ప్రభుత్వం సంబంధించిన కేజీబీవీ గురుకులాల్లో చదువుతున్నటువంటి వారి యొక్క యోగక్షేమాలు ఆరోగ్యపరంగా క్షేమంగా ఉండే విధంగా చేపట్టేటువంటి చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమం తీసుకోవడం. ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత నాణ్యమైన భోజనాన్ని అందించాలని, నాణ్యతతో కూడినటువంటి విద్యను అందించాలని, ప్రభుత్వ స్కూళ్లలో చదువుతున్నటువంటి పిల్లలు సైతం కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలని చెప్పి లక్ష్యంతో విద్యా బోధనతో మార్పులు తీసుకురావడంతో పాటు డైట్ ఛార్జీలను నలభై శాతం పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలను రెండు వందల శాతం పెంచడం, మీరందరూ కూడా ఇదే పాఠశాలలో కానీ అనేక కార్యక్రమాలు చేసిన సందర్భం మీకు గుర్తుంది. నిన్నటికి నిన్న ఈ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్.